హాయ్ ఫ్రెండ్స్, చాలామంది నా lakshmi Haram గురించి అడిగారు. దాని గురించి చిన్న స్టోరీ అనమాట. ఇది నేను నా నక్లీస్ అండి. ఇది మా అమ్మ వాళ్ళు పెట్టారు నా పెళ్ళికి. యాక్చువల్గా ఆ నక్లీస్ వచ్చి మా అమ్మ అప్పుడు చీటీ వేసుకొని అలా పర్చేస్ చేసుకున్నదనమాట. ఇప్పుడు దాన్ని మెల్ట్ చేపిస్తుంది. అదంతా ప్రాసెస్ మీరు చూసేయండి. దానికి ఉన్న స్టోరీ చెప్తున్నా. దాని లింకులు వచ్చి అప్పట్లో స్కీమ్ ఉండేది కదా, మా అమ్మ వాళ్ళు నా పేరు మీద స్కీమ్ కడితే అది లక్కీ డ్రా ద్వారా వచ్చింది ఒక టూ త్రీ గ్రామ్స్. అప్పుడు ఆ లింకులు చేపించిందనమాట మా అమ్మ. ఈవెన్ మా అమ్మమ్మ గారి చనిపోయిన తర్వాత తాళి ఉంటుంది కదా, ఆ తాళికు సగం మా అమ్మ వాటా వస్తే ఆ దానిలో కూడా కలిపారు. సో అది నాకు చాలా ఎమోషనల్ అనమాట. కాకపోతే ఏంటంటే ఇప్పుడు పాత గోల్డ్ అంతా చాలా వరకు ఏదో ఒకటి పెడుతూ ఉన్నారు కదా కొత్త గోల్డ్కి, ఎందుకని నేను పాత గోల్డ్ అంతా ఒక్కొక్కటి మారుస్తున్నాను. నాకు ఆ లక్ష్మి అదే నా నెక్లెస్ వచ్చి one lakh forty eight thousand వచ్చిందండి నియర్లీ. ప్యూర్ గోల్డ్ అనమాట. ఎంత తగ్గలేదు, వాళ్ళు ఎంత మెల్ట్ చేసినా క్వాలిటీ చాలా బాగుందన్నారు. ఎందుకంటే అప్పట్లో మేము చేయించుకున్నవి అనమాట. ఇంకా నా lakshmi Haram వచ్చి nearly three and half lakh అయిందండి. అది అంత మనీ మనం ఒక్కసారే పెట్టలేము. ఇంకొక నా దగ్గర ఉన్న ఇంకో చిన్న చైన్ కూడా ఇచ్చేసా, దాన్ని ఏమీ వీడియో తీయలేదండి. మొత్తం కలిపి నాకు టూ అండ్ హాఫ్ ల్యాక్ దాకా నా గో పాత గోల్డే వచ్చేసింది అనమాట. ఇంకొక నియర్లీ వన్ ల్యాక్ ఎలా మేము ఇచ్చామంటే జాయిల్కస్లో చీట్ ఉంటుంది కదండి, అది కట్టేదాన్ని అనమాట. టూ థౌజండ్ త్రీ థౌజండ్ అలాగా అదొక ఫిఫ్టీ దాకా అయ్యిందనమాట. ఇంకో ఫిఫ్టీ వచ్చి మనం సర్దుబాటు చేయగలం కదా, అలాగా నేను చేసిందండి. నాకు మొత్తం కలిపి త్రీ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ ఎంతో పడిందనమాట, జిఎస్టీ మనకి అన్నీ కలుపుకొని. ఇలా కూడా గోల్డ్ని సేవ్ చేసుకోవచ్చు. అది ఉండదు ఒక చిన్నది, ఇంకోటి పక్కన పెట్టి ఉంచాం. ఇంకా లాస్ట్గా ఆ ఫోటో కూడా యాడ్ చేస్తున్నాను. కానీ మా అమ్మ వాళ్ళకి అందరికీ గోల్డ్ అంటే చాలా ఇష్టం, అప్పట్లో కొనుక్కోవాలని. కానీ అప్పటికి డబ్బుల గురించి తెలిసిందే కదా, చాలా టైటు, బతకడమే మనకి పిల్లల్ని మంచిగా చదివించుకోవడమే ఇదనమాట. ఇంకా బంగారాలు అవన్నీ అంటే అప్పట్లో తక్కువ ఉన్నా కొనుక్కోలేకపోయేవారు. అందుకనే మా అమ్మకి నేను ఫోటోకి పెట్టానన్నమాట. ఇప్పుడు నేను తీసుకుంటే మా అమ్మ వాళ్ళు ఉంటే ఎంత మురిసిపోయేదో. అంటే నాది ఫస్ట్ ఐటమ్ అనమాట అంత పెద్దది నేను తీసుకోవడం. నియర్లీ నాకు అది వచ్చి ఫోర్టీ గ్రామ్స్ వచ్చిందంటే ఫా ఫార్టీ గ్రామ్స్ వచ్చిందండి, అంతే, ఫార్టీ పాయింట్ చేంజ్. మీకు కూడా ఉంటుంది కదా, కొంతమందికి ఇది చాలా ఎమోషనల్ అనమాట. నాకైతే ఫుల్ ఎమోషనల్ అండి. తీసుకునేటప్పుడు అది మెల్ట్ చేసేటప్పుడు కూడా నాకు ఎలా అనిపించేసిందంటే, కాకపోతే నేను పాడు చేయట్లేదు కదా వస్తువుని అనేది, ఇంకొక రూపాయి వేసి దాన్ని ఇచ్చేస్తున్నాను కదా అని చెప్పి నేను అనుకున్నాను. నాకు నేనే సర్ది చెప్పుకున్నాను. ఇదిగోండి నా ఐటము, ఓకేనా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మ సంవత్సరికానికి జస్ట్ ఫోటో దగ్గర పెట్టానండి, నాకేదో ఆనందం కోసం.